కొత్తపేట డివిజన్ పరిధి మోహన్ నగర్లోని శృంగేరి కాలనీలో కొలువైన బంగారు మైసమ్మ ఆలయంలో వజీర్ కుమార్ గౌడ్ గోపి ఆధ్వర్యంలో బోనాల జాతర ఆదివారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. అనంతరం ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ దశాబ్దాల ఇక్కడ ఎంతో ఘనంగా బోనాల జాతర నిర్వహిస్తున్నామన్నారు. ఆలయం దినదిన అభివృద్ధి చెందుతుందని, అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఎలాంటి కోరికనైనా తీర్చే కొంగు బంగారం అని కొనియాడారు.
ఆయుష్య మల్లికార్జున మహాస్వామి అనుగ్రహ సకలారోగ్యైశ్వర్య అభివృద్ధిరస్తు.
కొత్తపేట డివిజన్లో జరుగుతున్న బోనాల పండుగ శుభ డివిజన్ ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు కొత్తపేట డివిజన్లో బంగారు మైసమ్మ అమ్మవారి ఆధ్వర్యంలో, వజీర్ కుమార్ గౌడ్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ బోనాల పండుగ జరుగుతున్నది. పెద్ద ఎత్తున ప్రజలు కూడా వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతున్నది. అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కూడా ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.